లాస్ట్ ఒక ఇంటర్వ్యూ లోపల మీరు ఒక స్టేట్మెంట్ పాస్ చేసి, మీరు ఎప్పుడే కానీ బ్రీడ్ ఎప్పుడే కానీ కాదు, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు బ్రీడింగ్ వైపుగా వెళ్ళవద్దు అని చెప్పనని స్టేట్మెంట్ పాస్ చేసి.
ఏమంటే బ్రీడింగ్ వైపు వెళ్ళాలంటే స్టాల్ ఫీడింగ్ వల్ల బ్రీడింగ్లో లాస్ వస్తుందండి.
సార్ కొద్దిగా వివరించండి.
స్టాల్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు బ్రీడింగ్ చేస్తే మనకి లాస్ వస్తుందండి.
ఓకే.
స్టాల్ ఫీడింగ్లో బ్రీడింగ్కి అవకాశం లేదు.
ఎప్పుడైతే బయట తిరగలుగుతా ఖర్చు తగ్గిద్ది,
బయట తిరగలుగుతాయో అప్పుడు ఖర్చు తగ్గుద్ది కాబట్టి అప్పుడు బ్రీడింగ్కి వెళ్ళాలి.
వెళ్ళాలి. ఎందుకంటే ఒకవేళ దాన్ని స్టాల్ ఫీడింగ్ లోపల మనం బ్రీడ్ను డెవలప్ చేద్దాం అన్న ఉద్దేశంతో దూడలు పెంచినా సరే.
ఒక లేబర్కే పర్ మంత్ 1500 లెక్కేసుకున్నా దాని సాలు సాలు నేను 40 నెలలు పడద్దండి ఇది కట్టడానికి.
అవును అవును అవును
40,000 4 5 20, 60,000 ప్రత్యేకించి లేబర్కే వెళ్ళిపోతుంది దూడ ఖర్చు.
అవును. అప్పుడు ఇక
60 నెలలు 40 నెలలు మనం పెట్టుబడి పెడతా ఉండాలి ప్రతి నెల లేబర్ ఖర్చు.
అవును అవును అవును
నేను ఇంకా ఫీడ్ కాకుండా చెప్తున్నాను. నేను ఇంకో ఫీడ్కి ఇంకో 2,000 వేసుకున్నా కానీ మనకి దూడ గేదె ఖరీదు కన్నా దూడ ఖరీదు ఎక్కువ అవుతుంది.
అవును
అందుకని చెప్పేసి స్టాల్ ఫీడింగ్లో దూడను తయారు చేయడం అన్నది చాలా లాసు.
అవును. దానికంటే కూడా దాన్ని తీసేసి మీరైతే ఏ పద్ధతి పాటిస్తారు సార్ దూడల విషయంలో?
నేనైతే పాలు వదిలేసిన దూడ 15,000 20,000 వస్తుంది నాకు. ఆ దూడను అమ్మేసుకుంటాను.
ఆడదూడలా సార్?
ఆడదూడన్నా మగదూడన్నా ఇవాళ ఒకటే రేట్ అండి. ఇంకా ఆడదూడ కన్నా మగదూడకే రేట్ ఎక్కువ వస్తుంది,
వాటిని తీసేసి మళ్ళీ పాడి పశువులు అనుకుంటారు సార్.
వేసుకుంటాను.
మీరు ఇంకోటి కూడా చెప్పారు సార్, మీ లక్షకు మించి నేను బర్రెకు పెట్టను అని చెప్పనని చెప్పారు. అది ఎట్లా సాధ్యమవుతుంది సార్? అంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం చూస్తే ఒక సగటు మోస్తారు పాలిచ్చే బర్రె అయినా కానీ 1,20,000 1,30,000 పైకి ఉంది.
అవునండి, 1,20,000 1,30,000 ఎందుకు అవుతుంది? ఒక బర్రెని ఒక రైతు దగ్గర ఒక బేరగాడు కొంటాడు.
అవును.
ఆ బేరగాడి దగ్గర నుంచి వేరే బేరగాడు వేరే ఏరియాలో కొంటాడు.
ఓకే.
ఆ ఏరియా నుంచి మళ్ళీ ఇంకొక బేరగాడు కొంటాడు. ఆడు ఒక 5,000 5,000 5,000 వేసుకుని మనకి 1,20,000 1,30,000 అవుతుంది.
అవును.
అదే మన డైరీ ఫార్మర్ డైరెక్ట్గా రైతు దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఊరు వాళ్ళ మకాన్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే మనకి ఇంత కాస్ట్ పడదు కదండి.
అవును
అది ఎవరు ఆలోచించరు కదా.
అవును. ఇప్పుడు ఈ దూడలను మీరు బల్క్ లోపల ఒకటేసారి తీసేస్తారా, దఫా దఫా అంటే ఎప్పటికప్పుడు తీసేస్తారా?
ఎప్పటికప్పుడు తీసేస్తాను, అలా బల్క్ అది ఇది అని ఉండదు.
ఏముండదు.
రైతులు వస్తారండి కొనుక్కోవడానికి. రైతు వచ్చినప్పుడు.
వాళ్ళకి ఇచ్చేస్తారు.